సతీ సావిత్రి కట్టింగ్ లేక చిలక ముగ్గేసి చిలకలాగా ఎవరితో ఎగిరిపోదాం అనుకున్నావా ఇది చాలా అన్యాయం అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవడు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి అమ్మన్నమాట నువ్వు చిన్నప్పుడు ఉగ్గుపాలతోనే నేర్చుకున్నావే మగోడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంటా ఈ గులాబీ ముగ్గేసి జిలేబి జిలేబిగా ముగ్గులోకి అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా చెప్పాలి చెప్పాలంటే ఎవడవాడు చెప్పు నేను చెప్పు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వేలా పెళ్లి పెద్ద ఫ్లాష్ బ్యాక్ నేను రెండు చెప్తాను వెళ్ళిపో నేను లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టిడి బూత్ లో పనిచేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవారు ఒకసారి ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను

జాగ్రత్త ముగ్గు వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు ఆ తెలుసుకుని పెట్టాను వెండిలు పెట్టను బెండి కూరగాయలు కూడా వేస్తా చూ నమస్ హలో ఏం బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే బాబు కూరగాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా వాడేస్తాడమ్మా ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది మొగుడు పెళ్ళాలనక ఒకరికొకరు తోడు నిడిగా ఉండాలి

ఇండైరెక్ట్ గా నేరుగా నీకు నచ్చలేదని చెప్తున్నట్టేగా అయ్యో ఇండైరెక్ట్ గా చెప్పడం లేదండి అంటే నేరుగా చెప్తున్నావు అనమాట నీకు ఈ మధ్య నోరు పెగులుతుంది మొగుడంటే లెక్కలే తన ఏర్పడింది మొగుడు మొగుడంటే ఎలా ఉండాలో ఆ ఎదురింటి కుర్రాడిని చూసి కొంచెం నేర్చుకోండి ఏంటి ఆ ఎదురింటి కుర్రాన్ని చూసి మొగుడు ఎలా ఉండాలో నేను నేర్చుకోవాలా ఎంత మాట అన్నావే ఇంకెందుకు నాకీ బతుకు ఎక్కడికండి ఇంత మాటన్నాక ఏ మొగుడైనా ఎక్కడికి వెళ్తాడే వారికి మీరు మారండి ఎందుకు మారాలే ఎందుకు మారాలి నేనేమైనా మిడ్ నైట్ మసాలా చూసి నిన్ను సిమ్రాన్ లాగా చీర కట్టమన్నానా ముంతాజీ లాగా మిడ్డీలు వేయమన్నానా కరిష్మా లాగా చరిష్మా లేకపోయినా సరే ఆర్తి లాగా ఆరేసుకోమని చెప్పారు అసలు ఏ మగాడికైనా పెళ్ళాం కన్నా ప్రతి ఆడది అందంగా కనిపిస్తుంటే తాళి కట్టిన పాపానికి మేం మిమ్మల్ని భరిస్తుంటే మీరేంటే వాడెవన్నో చూసి లాగా బాడీ పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని ఎందుకే మా మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు బారుకి వెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమన్నా కావాలా అది అక్కర్లేదు వెళ్తానా మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్టపగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి ఎదవ కారణంగా మన పెళ్ళాల్ చేతులు మనం అవమానం పొందాం కాబట్టి మామూలు అవమానం కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుస్సేన్ కన్నా ఐశ్వర్య రాయ్ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన అవమానం ఇప్పుడు మనం ఏం చేద్దాం ముందు మందు కొడదాం తర్వాత వాడిని కొడదాం వాడు కొట్టించుకోపోతే వాడిని కిడ్నాప్ చేసి మరి కొడదాం కిడ్నాప్ నాకు జాతక కదా ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు అవ్వదు అంతేనట నేకడిగేస్తే తల తలలాడే నండి యా మిలమిల ఆ వీడైన చందు అంటే తల తల్లాడే నరుపుకి మిలమిల మెరిసే మెరుపుకి చందు వాషింగ్ సర్వీసెస్ ఏం చేస్తున్నాడ్రా స్కూటీ తుడుచుకుంటున్నాడు లేదు దేనికి స్కూటీలు కడిగి పెళ్ళ నైటీలు తిగి కాళ్ళు పిసికి కుక్కలాగా తాకాడించడానికి అందులో తప్పే ఉంది ఇలాంటి వాడు ఈ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మొగుళ్ళని కబడి ఆడారు కరెక్ట్ గా చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేగా మనం హైజాక్ చేస్తున్నాం హలో ఫ్లైట్ ని హైజాక్ చేస్తారు మనుషులు కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు నేను వంట చేయాలి అబ్బా ఇంత చెప్పినా కూడా వీడు ఇంకా వంట చేస్తానంటున్నాడు అంటే తప్పేందే పెట్టా పెట్టన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉతకలేదు నన్ను కిడ్నాప్ చేసిన లేరి పిచ్చివాడు నేను శ్రీకృష్ణుణ్ణి నేను అర్జునుణ్ణి ఏ నాతో మీకు పని ఏంటి ఎందుకు తీసుకొచ్చారు నీకు పరిపూర్ణమైన సంసార జ్ఞానాన్ని బోధించడానికి సరిగ్గా విన్నా చెప్తే వినడలు బాగు అర్జున రీసెంట్ గా మ్యారేజ్ అయింది తగలరాని చోట తగిలితే ప్రాబ్లం అయితే ఓకే చూడు మూర్ఖ భార్య అంటే ఎవరు బంతి భర్త్ అంటే ఎవరు బ్యాట్ బ్యాట్ ఎప్పుడు బంతిని కొడుతుంది అలాగే భర్త ఎప్పుడు భార్యను కొట్టాలి ఇది చాలా అన్యాయం అన్యాయం అంటే సరిపోద్దా మేక మటన్ అవుద్దా కోడి చికెన్ ఆహా అర్జున నీ లాజిక్ సూపర్ అందుకే అనుభవం మీద చెబుతున్నాం విను పెళ్ళాన్ని రీజన్ ఉన్నా లేకపోయినా రోజుకు కనీసం మూడు సార్లు అయినా ఇరగొట్టాలి మన మాట వినే వరకు కొడుతూనే ఉండాలి మనమే పెళ్ళాలి మాట వింటే ఫ్లూటుకుని డొక్కలో పొడుస్తారు చూడు హలో అంత టెన్షన్ పడకు టెన్షన్ పడాల్సింది వాడు వాడి పెళ్ళం ఎప్పుడు వస్తుందో చూడు అదిగో వచ్చేసింది ఏంటి ఆగే టైం ఎంత అయింది ఏ మీ టైం పనిచేయట్లేదా నా టైము ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది ఆఫీస్ ఎన్ని గంటలకు వదిలేరు ఐదు గంటలకి మరి ఆరు గంటల దాకా ఏం చేస్తున్నాడు ఎక్స్ట్రా వర్క్ ఉందండి అయ్యి బాబోయ్ ఆఫీస్ లోనా ఆఫీసర్ తోనా అదేంటండి ఈ రోజు కొత్తగా వింతగా మాట్లాడుతున్నారు అదేంటోనండి నిజం మాట్లాడితే కొత్తగాను వింతగాను ఉంటుంది చెప్పు ఆ గంట ఎవరితో ఎక్కడ ఎలా గడిపావు మొగుడుతో ఎలా మాట్లాడాలో నేర్చుకో ముఖం అనేది ఉన్నది ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి ఐదు గంటలకు ఆఫీస్ చదివితే ఐదు ఇంట్లో ఉండి మొగుడికి సేవ చేయాలి మొగుడంటే భయలేకుండా ఆ విధంగా జరిగిందనమాట థమ్స్అప్ కావాలంట ఓకే థమ్స్అప్ కాదు